This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mallapuram insurance అధినేత రాజశేఖర్ గారిని కలవబోతున్నాము. సంస్థ సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేత రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు మల్లాపురం రాజశేఖర్. మా కంపెనీ పేరు Mallapuram insurance and allied services. నేను టూ థౌసండ్ టెన్లో స్టార్ట్ చేశానండి. నాకు more than ten thousand individual family members ఉన్నారండి and more than two fifty to three hundred corporate clients ఉన్నారండి. సార్, మేము సర్వీసెస్ ఇవ్వడం అనకంటే ఫస్ట్ ఏంటి అంటే అసలు వాళ్ళకి ఏ సర్వీసెస్ అవసరం అనేది మేము ఫస్ట్ ఫోకస్ చేస్తామండి. ఎందుకంటే వాళ్ళకి సర్వీస్ అనేది రిక్వైర్మెంట్ ఉందా లేదా అంటే ఇన్సూరెన్స్లో ఏదో ఒకటి అమ్మేసి వెళ్ళిపోయే వాళ్ళు మీరు చాలామంది చూసుంటారు. మేము మటుకు వాళ్ళకి నిజంగా అది అవసరం ఉందా లేదా నంబర్ వన్ అండి. సెకండ్ థింగ్ అంటే అవసరం ఉంది అంటే అసలు దానికి అనుగుణంగా వాళ్ళు డాక్యుమెంటేషన్ మెయింటైన్ చేయగలుగుతారా లేదా. ఎందుకంటే మనం రేపొద్దున ఏదన్నా క్లెయిమ్ జరిగినప్పుడు మనం డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ అనేది మనం ఇవ్వగలగాలి. డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఉండగలిగితేనే మనం పాలసీ తీసుకోవాలి, లేదంటే అది ఊరికి ఒక పేపర్ అంతే అది. సో ఆ ఎనాలిసిస్ అంతా చేసి అండ్ ఇంకోటి ఏంటి, మనం మనం ఏదైతే రిస్క్ని మనము ఇన్సూరెన్స్ కంపెనీకి ఇస్తున్నామో ఆ రిస్క్ రిలేటెడ్ది ఏమేమి ఉన్నాయి అనేది కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే then వాళ్ళకి మనం ఏమేమి ఆప్ ఆఫర్ చేస్తామనేది మనం నెక్స్ట్ స్టెప్లో వెళ్తాం అన్నమాట. ఫస్ట్ స్టెప్ మటుకు వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, వాళ్ళకి ఏమేం కావాలి, ఏమేమి అసలు అవసరం వాళ్ళకి. కొంతమందికి ఏమో తెలుస్తుంది నాకు ఇది కావాలంటారు. అంటే ఇప్పుడు బ్యాంకులో ఏదో లోన్ తీసుకుంటారు, బ్యాంకర్ అడుగుతాడు కాబట్టి నాకు ఇన్సూరెన్స్ కంపెనీ ఇన్సూరెన్స్ పాలసీ కావాలంటారు. కానీ అది ఎలా ఉంటుంది అంటే క్లెయిమ్ వచ్చినప్పుడు తెలుస్తుంది అసలు నిజంగా ఏం కవరేజ్ ఉంది అనేది. సో ఈ గ్యాప్ ఏదైతే ఉంటుందో అది ఎప్పుడూ కూడా లేకుండా ఉండడానికి ట్రై చేస్తామండి. మేము ఇచ్చే సర్వీసెస్ ఫస్ట్ అనాలిసిస్ అండి. ఓకే, అనాలిసిస్ అయిపోయిన తర్వాత దానికి కరెక్ట్గా పాలసీ ఏంటి అనేది డిజైన్ చేస్తాం. డిజైన్ చేసిన దానికి ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కొటేషన్స్ తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత కూడా కండిషన్స్ అన్ని మళ్ళీ వెరిఫై చేస్తాం, అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. వెరిఫై చేసిన తర్వాత మేము మా రికమెండేషన్స్ కూడా క్లయింట్కి ఇస్తాం. సార్ ఇది ఆప్షన్ వన్, ఇది ఆప్షన్ టూ, ఇది option three. Option one always అంటే మనకి ఎప్పుడు తక్కువ ఉన్న ప్రీమియమే రికమెండ్ చేయడం అనేది కాదండి. ఒక్కొక్కసారి కండిషన్స్ ఆఫ్ కవరేజెస్ బాగున్నాయి అనుకోండి, కొద్దిగా ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు కూడా మేము అది చెప్తాం కరెక్ట్గా ఎంత పే చేయాలి. అండ్ ఇది చేస్తున్నప్పుడు కూడా ఎంత కవరేజ్ ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే మనకి బుక్ ఆఫ్ అకౌంట్స్లో ఏదైతే అసెట్ వాల్యూ ఉందో అసెట్ వాల్యూ ప్రకారంగా పాలసీ చేసుకుంటారు. కానీ అది డిప్రిషియేటెడ్ వాల్యూ ఉంటుంది. రేపు పొద్దున్న క్లెయిమ్ వచ్చినప్పుడు మనం ఆ పాత మిషనరీ వెళ్ళి కొనుక్కో కొనుక్కోలేం కదా, మనం మళ్ళీ కొత్త దాంతో రీప్లేస్ చేస్తాం. కొత్త దాంతో రీప్లేస్ చేసినప్పుడు దాన్ని రీఇన్స్టేట్మెంట్ వాల్యూ బేసిస్ అంటాం. ఆ వాల్యూ తీసుకుని దానికి అనుగుణంగా చేస్తాం. ఇవి చేసిన తర్వాత పాలసీ ఇచ్చేస్తాం. పాలసీ ఇచ్చిన తర్వాత కూడా రెగ్యులర్గా రివ్యూ చేస్తాం. At least twice in a year వాళ్ళతో వెళ్ళి కలిసి ఈ వాల్యూస్ ఇంతే ఉన్నాయా, కొత్త మిషనరీ ఏమైనా వచ్చిందా రివ్యూ చేస్తాం. రివ్యూ చేసిన తర్వాత సేఫ్టీ మెషర్స్ కరెక్ట్గా ఉన్నాయా, డాక్యుమెంటేషన్ కరెక్ట్గా పెడుతున్నారా లేదా, ఇదంతా అయిన తర్వాత అనుకోకుండా అన్ఫార్చునేట్గా ఏదైనా క్లెయిమ్ జరిగింది, మాకు ఇప్పటివరకు ఉన్న ట్రాక్ రికార్డ్ ఏంటంటే క్లెయిమ్ జరిగినప్పుడు ఈవెన్ ఓనర్ వెళ్ళే లోపల మేము రీచ్ అయిపోతాం. ఎందుకంటే అది మోస్ట్ క్రూషియల్ టైం. ఆ టైంలో ఇన్సూరెన్స్ కంపెనీకి కరెక్ట్గా మనము డాక్యుమెంటేషన్, కరెక్ట్ ఎవిడెన్స్ అనేది ఇవ్వాలి. అది ఇచ్చినప్పుడు మన క్లెయిమ్ అనేది స్మూత్గా ప్రాసెస్ అవుతుంది. సో ఇది మా టోటల్ సర్వీస్ అండి. ఎస్ అండి, వ్యక్తికైనా వ్యవస్థకైనా పరిశ్రమకైనా కూడానండి. వ్యక్తికి ఆయన IT returns ఎంత ఉన్నాయి, ఆయన కవరేజ్ ఎంత ఉంది, అసెట్ వాల్యూస్ ఏమున్నాయి, ఆయన అసలు ఆయన మీద డిపెండ్ అయిన వాళ్ళు ఎవరున్నారు. So it could be children's education ఉండొచ్చు, ఆర్ ఆయన ఓన్ రిటైర్మెంట్ ప్లానింగ్ ఉండొచ్చు, ఆయన ఓన్ టర్మ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఎక్కడ సెట్ అవుతుంది అది మేము అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళకి ఇస్తామండి. ఓకే, అండ్ ఇప్పుడు మనము సంస్థకు వచ్చామనుకోండి, సంస్థలు ఇప్పుడు మన సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండొచ్చు, ఆర్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండొచ్చు. సాఫ్ట్వేర్ కంపెనీస్లో అసెట్ పాలసీ కంటే వాళ్ళకి లైబిలిటీ పాలసీస్ చాలా ఇంపార్టెంట్. లైబిలిటీ అంటే లైక్ వాళ్ళకి ప్రొఫెషనల్ ఇండెమ్నిటీ పాలసీ ఉంటుంది. ఓకే, సో ఆ లైబిలిటీ పాలసీస్ని డిజైన్ చేయాలి అంటే ఫస్ట్ మనం వాళ్ళ బిజినెస్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంది ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి ఎలా అర్థమవుతుందో అలాగే వాళ్ళకి ప్రజెంట్ చేయాలి. చేసిన తర్వాత కానీ మనం అది పాలసీ వెట్ చేయలేం. అండ్ ఇప్పుడు వాళ్ళ కంపెనీలో కూడా ఈవెన్ గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఎంప్లాయీస్ ఇన్సూరెన్స్ ఉంటుంది, అండ్ యాక్సిడెంటల్ పాలసీ ఉంటుంది, మళ్ళీ గ్రూప్ టర్మ్ లైఫ్ పాలసీ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, అండ్ మనకి ఈడిఎల్ఐ అంటారు, ఎంప్లాయీ డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక సంస్థలో ఎంప్లాయీస్కి చేస్తాం. ఓకే, అలాగే సంస్థ అసెట్స్కి అసెట్స్కి మనం ఫైర్ ఇన్సూరెన్స్ చేస్తాము, బర్గ్లరీ చేస్తాము, మన పబ్లిక్ లైబిలిటీ చేస్తాము. అండ్ ఇప్పుడు వర్కర్స్ వర్క్ చేస్తున్నారు, వర్క్మెన్ కంపన్సేషన్ పాలసీ అంటారు, అది చేస్తాము. ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళే వాళ్ళకి ఏంటంటే కంపల్సరీ సిజిఎల్ పాలసీ అంటారు, కమర్షియల్ జనరల్ లైబిలిటీ పాలసీ అంటారు, ఆ పాలసీస్ చేస్తాము. ప్రొఫెషనల్ ఇండెమ్నిటీ చేస్తాము. సో ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఏవియేషన్లో ఉన్నారు అనుకోండి, ఏవియేషన్ హల్ ఇన్సూరెన్స్ చేస్తాము. అంటే ఒక లైఫ్ ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీతో మొదలుపెట్టి ఏవియేషన్ అండ్ హల్ ఇన్సూరెన్స్ దాకా, లైబిలిటీ పాలసీస్ దాకా అన్ని రకాల ఇన్సూరెన్స్లు మేము చేస్తామండి. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేస్తామండి. మేము ఇది చాలా ప్రౌడ్గా చెప్తామండి. ఇది మేము చెప్పేది ఏంటంటే మేము ఏ ఇన్సూరెన్స్ కంపెనీని రిప్రజెంట్ చెయ్యము. మేము రిప్రజెంట్ చేసేది మా క్లయింట్స్ని. మా క్లయింట్స్ని రిప్రజెంట్ చేస్తూ మా క్లయింట్ వాళ్ళ పర్సన్ లాగా, అంటే వాళ్ళ ఇంటి మనిషి లాగా వాళ్ళ కోసము ఏది కరెక్ట్గా ఉంది అనేది టోటల్గా అనలైజ్ చేసి వాళ్ళ ముందర పెడతాం. ప్రభుత్వము, ప్రైవేట్వి అన్ని రంగ ఇన్సూరెన్స్ కంపెనీస్, ఎస్ అండి, ఓకేనా. అవన్నీ తీసుకొచ్చి వాళ్ళ ముందర పెట్టి దేంట్లో దేంట్లో ఏమేమి ఉన్నాయి కవరేజెస్, దేంట్లో దేంట్లో ఏ కవరేజెస్ లేవు, దేనికి ఎంత పే చేయాల్సి వస్తుంది, ఏది కన్సిస్టెంట్గా పే చేస్తే దేంట్లో ఎంత వాల్యూ ఉంటుంది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళ ముందర పెడతామండి టేబుల్ మీద. పెట్టిన తర్వాత డెసిషన్ మట్టుకు క్లయింట్తోనే చేయిస్తాం. అది కరెక్ట్గా వాళ్ళు అంటే రేపొద్దున ఏదో అమ్మేసి వెళ్ళిపోయాడు ఈ టైప్లో ఉండదండి ఇన్ఫర్మేషన్. మా దగ్గర చాలామంది క్లయింట్స్ కూడా అటు వాళ్ళ దగ్గర ఇంకా వేరే ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా చాలామంది వస్తుంటారు, ఎంతోమంది కాంపిటీటర్స్ కూడా వెళ్తూ ఉంటారు.
ఎంతమంది వెళ్ళినా వాళ్ళు అన్నీ విన్న తర్వాత లాస్ట్కి ఏం చేస్తారంటే, రాజశేఖర్ ఇది ఒకసారి ఎవాల్యుయేట్ చేసి చెప్పు. ఎందుకంటే నేను ఎప్పుడు ఏది చెప్పినా కూడా న్యూట్రల్ అప్రోచ్లో చెప్తాను. అంటే ఇప్పుడు మనకి తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి ఒక రకంగా, తెలియని వాళ్ళు కదా అని చెప్పి ఇంకో రకంగా, కాంపిటీటర్ ఏదో ఇచ్చాడని చెప్పి ఇంకో రకంగా, అలా కాకుండా ఇన్సూరెన్స్ ఆ క్లయింట్ ఎవరైతే ఉన్నారో ఆ క్లయింట్ పొజిషన్లో నేనుంటే నేను మొత్తం అనలైజ్ చేసి ఏ డెసిషన్ తీసుకుంటాను అదే డెసిషన్ తీసుకుంటాను.